హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మరి కాసేపట్లో వీరికి జీతాలు మరియు పెన్షన్లు అకౌంట్లో జమ అండి. సో దీనికి సంబంధించిన అప్డేటే మనం ఈ వీడియో తెలుసుకుందాము. సో మరి కాసేపట్లో ఎవరెవరికి జీతాలు జమ అవుతున్నాయి, ఏ ఏ ట్రెజరీల వారీగా జమ అవుతున్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్ వారికి జమ అవుతున్నాయి అన్న పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. మొదటగా ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఒక బిల్ నెంబర్ స్టేటస్ చెక్ చేయగా ఈ బిల్ అనేది 1467276 అనే bill number waiting for fund clearance స్టేజ్లో ఉందండి. అలాగే మరొక బిల్ 1464032 అనే బిల్ వచ్చేసి status payment pending status waiting for fund clearance అయితే ఉంది. ఇక్కడ ఒక బిల్లు చూస్తున్నామండి. సో బిల్ అప్రూవల్ అయింది. సో బిల్ నెంబర్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు 1382488. సో ఈ బిల్ వచ్చేసి మనకు అన్నమయ్య జిల్లా అటు రాయచోటి ఎస్టీఓ పరిధి వచ్చేసి తంబెల్లపల్లి ఎస్టీఓ పరిధి. ఇవి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉంది. అలాగే మరొక బిల్లు 1478411 అనే బిల్లు వచ్చేసి ఇది మనకు ప్రకాశం అటు ఒంగోలు డిటిఏఓ ప్రకాశం. ఈ బిల్లు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉంది. మరొక బిల్లు నెంబర్ వచ్చేసి 14284909. ఈ బిల్లు స్టేటస్ వచ్చేసి payment pending status batch number allot అయిందండి. సో బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన బిల్ అన్నీ కూడా ఈరోజు ఉదయం అంటే మరి కాసేపట్లో జమ అవుతాయన్నమాట. సో అదేవిధంగా Jammalamadugu family pension waiting for fund clearance stage నుంచి ఇప్పుడు ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్కి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఒక బిల్ అయితే చెక్ చేయగా బిల్ అంతా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉంది, చూసుకోవచ్చు పేమెంట్ పెండింగ్ స్టేటస్. ఇక పలమనేరు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు చీరాల పెన్షన్ బిల్స్ అన్నీ కూడా ఇవి waiting for fund clearance stage నుంచి ఈక్యుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళడం జరిగింది. సో ఈక్యుబేర్ స్టేజ్లో ఉన్న బిల్స్ అన్నీ కూడా మధ్యాహ్నం వరకు జమ అవుతాయండి. మరొక bill 14649324 bill number status check చేయగా payment in process with batch number allot అవ్వడం జరిగింది, 25143 అనే బ్యాచ్ నెంబరు. ఇక ఎర్రగొండపాలెము ఫ్యామిలీ పెన్షన్ సంబంధించి కూడా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడం జరిగింది కొన్ని బిల్స్. మరొక bill payment pending status check చేయగా payment in process with batch number అని అయితే అలాట్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మరొక bill 1463879 bill waiting for fund clearance స్టేజ్కి అయితే చేరుకుంది. ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బిల్స్ అన్ని కూడా శాలరీస్ అన్ని కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయని చెప్తున్నారు. సో కొన్ని బిల్లు ఇక గ్రామ సచివాలయం పిహెచ్సి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో కొన్ని బిల్లులు అయితే బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయి. అలాంటి బిల్లులన్నీ ఈరోజు ఉదయమే జమ అవుతాయి. మరి కాసేపట్లో జమ అయ్యే బిల్లులు ఇవి. సో ఇక మరొక బిల్లు 1506430 అనేది bill waiting for fund clearance స్టేజ్లో ఉంది. అలాగే 1474069 బిల్లు వచ్చేసి బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడం జరిగింది. మరొక బిల్లు 1476584 అనే బిల్లు వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. ఇక్కడ బిల్ నెంబర్ చూసుకోవచ్చు. బ్యాచ్ నెంబర్స్ ఈ కుబేర్ స్టేజ్లో కూడా చాలా బిల్లు అయితే ఉన్నాయి. మరొక బిల్లు స్టేటస్ చెక్ చేయగా ఇక్కడ ఈ బిల్లు కూడా ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది. ఇంకా కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉండగా మరికొన్ని బిల్లులు బిల్ not approval స్టేజ్లో ఉన్నాయి. సో బిల్ not approval స్టేజ్లో ఉండే బిల్లు అయితే కదలిక రావాల్సి ఉందండి. ఇవి రేపు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. So waiting for fund clearance స్టేజ్లో ఉన్న బిల్స్ అయితే ఇవి కదలిక వచ్చి మధ్యాహ్నం వరకు ఆర్బీఐ ఈక్వల్ చేరుకున్నా కూడా సాయంత్రం లోపు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యి రాత్రి లోపల జీతాలు పెన్షన్ జమ అవుతాయి. ఇక మరొక bill payment pending status check చేయగా ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్కి అయితే వెళ్ళడం జరిగింది. మరి కాసేపట్లో వీటికి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్కి చేరుకోవడం జరిగింది. మరొక bill 1455169 waiting for fund clearance స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది. ఈ బిల్లు అయితే ఈ కుబేర్ స్టేజ్కి వెళ్ళిందండి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి. సో ఈరోజు జీతాలు మరియు పెన్షన్ జమ అయ్యే ట్రెజరీ లిస్ట్ ఇక్కడ చూద్దాము. శ్రీకాకుళం, నరసన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలము, విశాఖపట్నం, అనకాపల్లి. ఇక్కడ మనకు సీతమ్మ ధార కూడా ఉందండి. సో భీమునిపట్నము, చోడవరము, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోరుట్ల, అలాగే నక్కపల్లి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కనూరు, అలాగే విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరుపూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, మువ్వ, పామూరు, అలాగే బంటుమిల్లి, కంచికచెర్ల, మచిలీపట్నము, నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరిపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుగొండ, అలాగే గుత్తి, గుంతకల్, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనికల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, చిత్తూరు, బంగారపాలెం, చంద్రగిరి కోట, విజయనగరము, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, చీపురపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లాలో ఆలమూరు, అమలాపురము, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురము, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరము, పిఠాపురం, ప్రత్తిపాడు, తుని, జగ్గయ్యపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురము, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెము, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ప్రకాశం అటు ఒంగోలు, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సుల్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెము, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరు, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్ళగడ్డ, ఆలమూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోను, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలము, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాజంపేట, రాయచోటి, సిద్ధవటము, మైదుకూరు, కడప, కుప్పం, నగిరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవీడు, శ్రీకాళహస్తి, తంబెళ్ళపల్లి, తంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం. సో ఈ ట్రెజరీ పరిధులలో ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు అధిక మొత్తంలో జమ అవుతాయండి. అలాగే ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే ఎక్కువ మొత్తంలో ఎక్కువ శాతం ఏపీ పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, న్యాయశాఖ, వాటర్ రిసోర్స్ డెవలప్మెంటు, అలాగే వైద్య ఆరోగ్య శాఖ, R&B department, AP సచివాలయ ఉద్యోగులు మరియు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి ఈరోజు ఎక్కువ శాతంలో జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం ఇంతవరకు చూసుకున్నట్టుగా గ్రీన్ ఛానల్ అంటే ఏంటి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే ఏంటి, ఈ కుబేర్ అంటే ఏంటి, బ్యాచ్ నెంబర్స్ అలాట్ అంటే ఏంటో తెలుసుకుందాము. సబ్ ట్రెజరీ వారు పెన్షన్ బిల్లులను తమ పరిధిలో సబ్మిట్ చేస్తారండి. ఈ బిల్లులు కనుక ఆమోదించినట్లయితే తదుపరి గ్రీన్ ఛానల్కు వెళ్తాయి. ఈ బిల్లులను ఆమోదించకపోతే ఇన్ ప్రాసెస్ అని అయితే చూపిస్తాయి. ఇక ఆమోదించబడిన బిల్లులు గ్రీన్ ఛానల్కు వెళ్తాయి. వాటి గురించి అయితే తెలుసుకుందాము. గ్రీన్ ఛానల్ అనగా సబ్ ట్రెజరీ పరిధిలో ఎస్టీఓ ద్వారా అప్రూవల్ అయినవన్నీ ఫండ్ క్లియరెన్స్ నిధులు విడుదల చేసినట్లయితే బిల్స్ సిద్ధంగా ఉన్నాయని అర్థము. ఈ కుబేర్ అంటే సబ్ ట్రెజరీ అధికారి ద్వారా అప్రూవల్ అయిన బిల్లులు గ్రీన్ ఛానల్ నుంచి ఆర్బీఐకు చేరుకున్నాయని, అనగా ఆర్బీఐకు నగదు రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చిందని అయితే అర్థము. బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అనగా ఆర్బీఐ మీ పెన్షన్ బిల్లు జమ చేయడానికి సిద్ధంగా ఉంది అని అర్థము. బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ జరిగిన గంట నుంచి 3 గంటల లోపు జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్. దీంతో పాటు కొందరు డిఆర్ అరియర్స్ కూడా జమ అవుతున్నాయని అయితే చెప్తున్నారు. సో మరి అవైతే తెలియాల్సి ఉంది.
సో ఈ వీడియో చూసిన మీలో ఎవరికైనా సరే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పటివరకు ఏవైతే బిల్లులు బ్యాచ్ నెంబర్స్ అలా అలాట్మెంట్ అయ్యాయో అటువంటి బిల్లులన్నీ కూడా ఈరోజు మరి కాసేపట్లో జీతాలు మరియు పెన్షన్లు జమ కాబోతున్నాయి. ఇది తాజా సమాచారము. సో పూర్తి స్థాయిలో సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.